Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు మీకు ఒక ఆల్ ఇన్ వన్ లిక్విడ్ పరిచయం చేద్దాం అనుకుంటున్నానండి. నేనైతే యూస్ చేస్తున్నాను, నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను డైరెక్ట్ గా యూస్ చేయడం వల్ల నాకు మంచి రిజల్ట్ రావడం వల్ల ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్ గా వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు జరిగాయి కదండి. నేను అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండడంతో వాళ్ళు చేసే ప్రతి క్లీనింగ్ కూడా ఈ ఒక్క లిక్విడ్ తోటే ప్రతిదీ క్లీన్ చేస్తున్నారండి.
స్వామివారి విగ్రహాలైన, స్వామివారికి సంబంధించిన వస్తువులు, బట్టలు, కింద ఫ్లోరు, డిష్ వాష్లు
ప్రతిదీ కూడా ఆ ఒక్క లిక్విడ్ తోటే క్లీన్ చేస్తున్నారండి. అప్పుడు నేను ఇదేంటి అని చెప్పేసి అడిగాను. అప్పుడు నాకు ఈ లిక్విడ్ గురించి చెప్పారు. అప్పుడే నాకు తెలిసిందండి, బలభద్రపురం వెంకటేశ్వర స్వామి గుడిలోని, బాబా గుడిలోని ప్రతిదీ కూడా ఈ లిక్విడ్ తోటే క్లీన్ చేస్తున్నారని చెప్పేసి. నేను వాళ్ళని అడిగానండి, ఈ లిక్విడ్ ఎక్కడ దొరుకుద్ది అని చెప్పి. వాళ్ళు చెప్పారు. అప్పుడు నేను అది ఒకటి తీసుకున్నాను. తీసుకుని నా డిష్ వాష్లు అయితే ఉంది, హ్యాండ్ వాష్ అయితే ఉంది, బాత్రూమ్ క్లీనింగ్ అంతా కూడా దీంతోటే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. నాకైతే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. సరే, ఈ లిక్విడ్ గురించి నా సబ్స్క్రైబర్స్తో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు మీకు ఆ లిక్విడ్ ఏంటో కూడా చూపిస్తానండి. అది ఇదేనండి, స్టార్ లైఫ్ ఆర్గానిక్. ఇది న్యాచురల్గా వాళ్ళు తయారు చేస్తున్నారంట. దీంట్లో కుంకుడుకాయ, నిమ్మకాయ, పుదీనా ఆకుతోటే వీళ్ళు తయారు చేస్తున్నారండి. ఎటువంటి కెమికల్స్ కూడా లేవు. ఇంక ఇక్కడ ఉందండి organic herbal liquid cleaning solution అని చెప్పేసి. ఇది hand wash, dish wash, car wash, toilets, bike wash అన్ని విధాలుగా కూడా దీన్ని యూస్ చేయొచ్చు అంటండి. నేను ప్రతిదీ కూడా యూస్ చేసే ఇప్పుడు మీకు చెప్తున్నాను. లిక్విడ్ని నేను ఎలా యూస్ చేసానో కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే మీరు నమ్మాలి అంటే ఇది లైవ్లోనే చూపించాలి. నాదైతే ఇప్పుడు కూడా చెప్తున్నానండి, ఇది ప్రమోషన్ అయితే అసలు కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనే ఉండి మీ చేతులు ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మనం చాలా ఖర్చు పెట్టి సోప్లని, హార్పిక్స్ అని ఇవన్నీ కూడా యూస్ చేస్తాం కదండి. అందులో చాలా కెమికల్స్ ఉంటాయి. దానివల్ల మనకి స్కిన్ మనకు తెలియకుండానే సెన్సిటివ్ అయిపోతుందండి. అలా కాకుండా దీన్ని యూస్ చేసి మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను.
మీరు ఇక్కడ చూసారంటే నేను ఆయిల్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవి ఎప్పుడు క్లీన్ చేసుకున్నా హాట్ వాటర్తో క్లీన్ చేసుకుంటాము. ఇది యూస్ చేసిన కాడి నుంచి వీటితో సరిపోతుంది. నేను హాట్ వాటర్ అయితే పెట్టట్లేదు. చాలా బాగా క్లీన్ అవుతుందండి. వన్ స్పూన్ నేను లిక్విడ్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఇది అయిపోయిందంటే మళ్ళీ అలానే కలుపుకుంటున్నాను. ఈవిడ కూడా చెప్తున్నారు చాలా బాగా క్లీన్ అవుతున్నాయి అని చెప్పేసి. మనం వాడే సోప్స్ ఉంటాయి కదండి, అవి ఒక్కొక్కసారి అందరికీ పడవు. ఎందుకంటే పుచ్చిపోవడం, దురద రావడం, ఇరిటేషన్ వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఇదైతే అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండట్లేదండి. మీరు ఎప్పుడన్నా గమనించారంటే మనం ఎక్కువ సోప్ పెట్టేసి కడుగుతూ ఉంటాం కదండి, అది అప్పుడప్పుడు సబ్బు ఉండిపోతుంది, అలాగే వైట్గా కూడా వచ్చేస్తాయి. ఇది అసలు అలా ఏం ఉండట్లేదండి, వెంటనే వదిలిపోతున్నాయి. చాలా బాగా అయితే నాకు అనిపించింది.
నిజంగా చూడండి, నేను హాట్ వాటర్ వేసి కడుగుతేనే ఇలా వస్తాయి. అలాంటిది లిక్విడ్తో చాలా బాగా క్లీన్ అయ్యాయి. ఇవి ఒకటే కాదండి, మనం దేవుడి కాడ వాడుకునే రాగి ఇత్తడి ఐటమ్స్ కూడా చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. ఇవి కూడా చాలా బాగా క్లీన్ అవుతున్నాయండి. నేను వెంకటేశ్వర స్వామి గుడిలో చూశానని చెప్పాను కదా, అక్కడ విగ్రహాలకి అభిషేకం చేస్తారు కదండి, నెయ్యి తేనె అని చెప్పేసి, అవి కూడా చాలా క్లీన్ అయిపోయేవి. మనం ఊరు కట్ట వెళ్ళినప్పుడు ఎక్కువ సామాన్లు అలా ఉండిపోతాయి కదండి. మనకి ఇదొకటి సరిపోలేదు అనుకుంటే దీనికి కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చంట. అలా చేసుకుంటే కూడా ఇంకా తెల్లగా వస్తాయి అని చెప్పారు. కానీ నాకైతే అవసరం ఎప్పుడు రాలేదండి, ఎందుకంటే ఈవిడ ఎప్పుడూ కడుగుతూనే ఉంటారు. అందుకని చెప్పేసి నాకు ఆ లిక్విడ్ ఒకటి సరిపోతుంది. నేనైతే దేవుడి దగ్గర ఐటమ్స్ ఎప్పుడూ కడగనండి, ఎందుకంటే నాకు పీతాంబరి అసలు పడదు, గోర్లు బ్లాక్ అయిపోతాయి, పక్కన తొక్కల కింద ఊడిపోతాయి. ఇలా వచ్చిన కాడి నుంచి అప్పుడప్పుడు నేను కూడా కడుక్కుంటున్నాను. చాలా బాగా వచ్చాయి చూడండి. ఇవి ఒకటే కాదండి, గ్యాస్ ప్లాట్ఫామ్ కూడా నేను దీంతోటే కడుక్కుంటున్నాను. ఎందుకంటే నేను వీక్లీ ట్వైస్ ఇలా కడుగుతాను, అప్పుడు డెటాల్ వేసి కడుక్కుంటాను. అలా కాకుండా ఇప్పుడు నేను ఈ లిక్విడ్ తోటే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటి లిక్విడ్ గురించి నేను ఇంతలా చెప్తుంది అనుకుంటున్నారు కదా, ఏమీ లేదండి. నేనైతే చాలామంది దగ్గర విన్నాను గోల్డ్ పుచ్చిపోతున్నాయి, సబ్బు పడట్లేదు, అది ఇది అని చెప్పేసి. కానీ నాకైతే the best result అయితే వచ్చిందండి. అది మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను అంతే, ఇంకేమీ కాదండి. నేను యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇదైతే మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను దీని గురించి ఇంతలా చెప్పడం జరుగుతుంది. ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి కుంకుడుగాయ, నిమ్మకాయ, మింటాకు ఉపయోగించి తయారు చేశారటండి. ఇది chemical free herbal all in one cleaning liquid వల్ల ఉపయోగాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీన్ని హ్యాండ్ వాష్ గాను, డిష్ వాష్ గాను, వంట పాత్రలకు శుభ్రపరచుటకు, ఫ్లోర్ క్లీనింగ్ గాను, గచ్చులు టైల్స్ శుభ్రపరచుటకు, అలాగే గ్లాస్ క్లీనర్ గాను, అద్దాలు శుభ్రపరచుటకు, కార్ వాష్ గాను, బైక్ వాష్ గాను, ఇది బట్టలు కూడా ఉతుక్కోవచ్చటండి. అలాగే జుట్టుకి నిమ్మకాయ పెట్టుకుని అలవాటు ఉన్న వాళ్ళు కూడా దీన్ని షాంపూ కింద కూడా యూస్ చేయొచ్చంట. వాష్రూమ్ కూడా నేను దీంతోటే క్లీన్ చేస్తున్నానండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. మాకు మామూలుగా బయట నుంచి ఒక ఆయన వచ్చి క్లీన్ చేస్తూ ఉంటారు. ఆయన ఉన్నంతసేపు తడిగా ఉండడంతో చాలా నీట్గానే కనిపిస్తుంది. ఆయన వెళ్ళాక మొత్తం తెల్ల తెల్లగా వచ్చేస్తుందండి. అలా కాకుండా నేను మొన్న దీంతో క్లీన్ చేసుకున్నాను. ఆరాక కూడా అసలు తెల్లగా అనేది లేకుండా చాలా నీట్గా వచ్చింది. మీరు ఎవరైనా దీన్ని యూస్ చేయాలనుకుంటే నేను స్క్రీన్ మీద Customer care number ఇచ్చానండి, మీరు వాళ్ళతో అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళని అడగొచ్చు. నేను ఎందుకు ఇది ఇంతగా చెప్తున్నాను అంటే ఇది ఆన్లైన్లో కూడా ఎక్కడా లేదండి, అందుకని చెప్పి నేను డైరెక్ట్గా వీళ్ళ Customer care number కూడా ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. See you on next video. Bye.